హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఈ రోజు వచ్చేసి మళ్ళీ మన బీర తోటలో, మన మామల తోటలోకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ బీర తోటలో వచ్చేసి నిద్ర లేచిన మొదలుకొని ఇక్కడ బీర తోటలో ఇక్కడ ఎప్పుడు కాపలా కాస్తారు. ఎందుకోసం అంటే ఈ కాపలా దేనికోసం అంటే కోతుల కోసం. మెయిన్ ఈ బీర తోటలో కోతులు వచ్చాయంటే ప్రతి ఒక్కటి చుంచేస్తాయి. దానికోసం మన ఊర్లో బీర చెట్లు కాడ కాపలా కాస్తున్నాడు చూడండి రైతు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ తోటలో ఏమేమి పైరు పెట్టినారో ప్రతి ఒక్కటి చూపిస్తా ఫ్రెండ్స్, రండి చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నిమ్మ చెట్లు. నిమ్మ చెట్లలోనే ప్రతి ఒక్క పేరు. మీకు ఎవరైనా పైరు పెట్టుకోవాలనుకుంటే అవగాహన అనేది వస్తుంది కదా. ఉత్త నిమ్మ చెట్లే కదా ఫ్రెండ్స్, మనం ఎలా నిమ్మ చెట్లు చేస్తున్నాం కదా, పైరు ఎలా చేస్తున్నాం, దాంట్లోనే మనకు తోచినంత మన శక్తి ఉంటే ఏరే పని కూలి పని పోనవసరం లేదు, మన తోటలోనే ఏదో ఒక పైరు పెట్టుకో. చూడండి, ఇక్కడ కాకర చెట్లు వేస్తున్నారు, చూపిస్తారండి. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవతల కూడా వంగ చెట్లు వేస్తున్నాయి. అంటే దగ్గరికి వంగ చెట్లు కూడా చూపిస్తాను చూడండి. కాకర చెట్లు, నిమ్మ చెట్టు ఖాళీ ప్లేస్ ఎక్కడుంటే రైతు అక్కడ దాన్ని ఏదో ఒక పని ఉపయోగిస్తాడు ఫ్రెండ్స్. చూసారా ఈ వంగ చెట్లు, ఇవంతా కర్రీ వంగ చెట్లు. అంటే ఎక్కువ మన ఆంధ్రాలో కాడికి ఎక్స్పోర్టింగ్ చెన్నై పోద్ది ఇది. చూసారా ఈ కర్రీ వంగ చెట్లు. ఓకే ఫ్రెండ్స్, కర్రీ వంగ చెట్లు దిగుబడి ఎక్కువనే వస్తుంది కానీ ఎక్కువ పుచ్చులు కూడా ఎక్కువ ఉంటాయి. రైతుకి 10 రూపాయలు పెట్టాడంటే 10 రూపాయలు వచ్చేది చేతికి వచ్చే తలకి 2 రూపాయలు వస్తుంది. అంత ఇది ఉంటుంది ఈ వంగ చెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇగో పైప్ లైన్లు ఇక్కడ నుంచి ఆ తోటలో నుంచి ఇక్కడికి పైప్ లైన్లు చూశారుగా. రైతు పడే కష్టాన్ని మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడైనా సరే రైతు వెనకాడి ఏమో నేను ఏడ చేశాను రా నాయన ఈ కష్టం అనుకుని వెనకాడితే మన నోట్లకి కాయగూరలు రావు. చూడండి ఇక్కడ ఇవంతా చూడు, మొత్తం కాకర చెట్లు ఇవి. చూసారా, ఇవి కాకర చెట్టు, నిమ్మ చెట్టు, అదిగో నిమ్మ చెట్టు. ఆ నిమ్మ చెట్టుకి ఈ నిమ్మ చెట్టుకి మధ్యలో కాకర చెట్టు వేసి ఉన్నాయి. చూడండి, ఇవి మనకి మనం చూపించాం కదా, అప్పుడప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, అవి బేర్ చెట్లు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చెట్టల్లో మనం కూరగాయ చెట్లు, చెడి బిడి అన్నీ వేసినందువల్ల ఈ నిమ్మ చెట్టు కూడా బాగా పొదుగు వస్తుంది. ఎందుకనంటే ఎప్పుడప్పుడు మందు కొడతా ఉంటాం కదా, ఆ మందు కొట్టేది కూడా ఈ నిమ్మ చెట్లు కూడా మంచిది.
చూద్దామా? చూడండి బీర చెట్లు చూడు, ఈ బీరకాయ చూడు ఎంత విధానం ఎంత నీట్గా చాలా కిందకి దిగుబడి చూడు ఎలా వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే మనం లేత చెట్లు నిమ్మ చెట్లు వేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే నిమ్మ తోటలలో కూడా మనం ఇక్కడ నిమ్మ చెట్టు పైర్లు వేసుకునే వాళ్ళు చూడండి ఈ చెట్టు చూడండి. ఎందుకనంటే చిన్న చెట్టు అయినా సరే ఇక్కడ వీటికి ఎలా మందు వేస్తారో దాంట్లో పనిలో పనిలో ఒకరంత వేసేస్తారు. దానికోసం అది పనిగా సపరేట్గా పిండి తెచ్చి వేయబల్లే, వీటికి ఎప్పుడు మందులు అవి కొడతా ఉంటారు. అలాగే ఈ నిమ్మ చెట్టు కూడా కొద్దిగా స్ప్రే చేస్తారు. చూడండి ఎంత చక్కగా కాయ కిందకి దిగుందో చూడండి, చూసారా చక్కగా కాయ కిందకి దిగింది. అది ఎందుకనంటే ఈ విధంగా ఈ మెస్సు ఈ పందిరి వేసినందువల్ల. పందిరి లేకుండా అదే నేల మీద అయితే చూడండి, నేల మీద కాయ చూడు ఎలా ఉందో, వంకర పోయింది. కింద ఉండే కాయకి పైన ఉండే కాయకి డిఫరెన్స్ ఏంటంటే పైన ఉండే కాయ ఈ విధంగా చక్కగా కిందకి దిగద్ది, నేల మీద ఉండే కాయ ఆ విధంగా వంకరగా పోద్ది. చూసారా బీరకాయలు? ఇది ఫ్రెండ్స్ బీర చెట్టు అంటే మనం ఊరికే రాదు, ఏదైనా సరే పెట్టుబడి చేయాలి. చేస్తేనే మనకి కూర కూడు అన్నీ వండి చేసుకుంటేనే మనకి నోట్లోకి తినగలుగుతాయి. ఊరికే ఖాళీగా ఉంటే ఏమి రాదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ మనం కష్టపడందే ఏదైనా సరే ఫలితం రాదు. Okay friends.